లేదు, కొత్త పింఛన్ అని పెట్టినాం, ఆ కొత్త పింఛన్ ఇత్తలేడు.
ఆ.
వీడికి రెండు సార్లు పెట్టినాం, రెండు సార్లు ఇత్తలేడు. అవి అత్తలేదు.
మ- మహిళల్ని కోటేశ్వరాలు చేస్తారట మిమ్మల్ని.
వాడేనాడు చేస్తాడు బిడ్డ, ఇంకా ఉన్నది లేదు గుంజుకొని తింటాడు.
ఏ, అవునా?
వేస్ట్ అంతే అంతే.
ఆ. నాకు నన్ను అందరూ దొంగ దొంగ అంటారంట నేను, ఎందుకట్లా?
దొంగే మరి, దొంగ దొంగ కాకపోతే దేవరా బస్ ఎక్కితే పైసలు పోతే పిరిగా కూర్చున్నాం.
ఆ.
ఇప్పుడు వేసి సర్తారు బలం ఉన్నోళ్ళు, బలం నెలలో కింద పడతాను.
ఆహా. అవునా?
ఏం చేస్తాం?
మరి నెలకు ఆరు వేలు ఏడు వేలు మిగులుతాయటగా మీకు.
ఎందుకు అని మిగులు పాడవాడా దెబ్బల పడి మళ్ళా దవాఖాన పోతే మళ్ళీ ఐదు వేలు కానీ బట్టి ఏమిటికి ఆరు వేలు మిగులుడు
ఆ. బస్సు ఎక్కితే మళ్ళా దెబ్బలు పడుతున్నాయా?
మరి. పడితే కొట్టుకుంటావు, కొడుతుర్రు సాధనైన వాళ్ళు కొడుతుర్రు, నూకేస్తారు, నూకేసే వరకు దిపిక్కు అంటే ఏం చేస్తాం?
ఉమ్. ఆ, రేవంత్ రెడ్డి వచ్చినాక గ్యాస్ ఐదు వందలకు వస్తుందా?
మాకైతే అత్తలేదు ఈ వరకు.
తులం బంగారం.
ఆయన బంగారం మీద మనవయ్య ఇంకా తులం ఇస్తాడా? ఇంకా అప్పుడన్నా నూట లక్ష పదహారు ఏమో వచ్చినాయి యాభై
ఆ. అయితే ఇప్పుడు ఇంకో మాట అంటాడు, నేను మహిళల్ని కోటీశ్వరాలు చేస్తా, అలా ఓట్లు రావాలి నాకు అంటాడు.
వాడా చెయ్యడు.
ఓట్లు వేస్తారా మీ మహిళలట?
ఓ వానికి వేసే బదులు పురాగ మొత్తం ఊకోవాలి, వానికి ఓటేయద్దు, వానికి గెలిపియద్దు.
మరి ఆయన ధీమా చెప్తాడు, మహిళలు ఓటేస్తే చాలు మళ్ళా గెలుతా నేను అంటాడు.
గట్టినే చెప్తా. గెలవనితి గెలవనితి, ఎవడెత్తడో ఎవతెత్తదో ఎవ్వలేయరు ఆయనకి, ఎవ్వలేయరు.
ఆ? అంతేనా? గ్యాస్ గ్యాస్ ఎంత కట్టుకుంటాను
గవే తొమ్మిది వందల అరవై నలభై అరవై.
మరి? ఫ్రీ కరెంట్ వస్తుందా? ఏ- మరి ఏం చేసినా మరి రేవంత్ రెడ్డి వచ్చినాక?
ఏం లేదు, ఏం చేయలేమని చేసుడు పాడుగాని ఉన్నది ఓడగొడతాడు. పింఛన్ లేస్తాడు, ఏడుతుర్రు పింఛన్ ఉన్నోళ్ళు, లేనోళ్ళు లేకెడతాను, ఉన్నోళ్ళు ఏమో ఏత్తలేరు.
ఆ,
వాడు ఏత్తలేడు, వీళ్ళు తింటలేరు. రైతు బంధు మా ఇత్తన పద్ధతి తెచ్చుకోగానే రైతు బంధు వేసు.
అంతేనా?
ఇప్పుడు అసొంటిది రైతు బంధు బంధు
ఆ. రైతు భరోసా ప- పదహారు ఏంది పదిహేను వేలు అన్నాడుగా,
వాని తినాలి కానీ వాడేమెత్తాడు. ఇక తిట్టుడు లాభం లేదు పో, ఇక అందులో ఇంటే బాధ
ఎత్తలేడా? అంతేనా? ఉమ్. బాధే ఉన్నది. ఆ కేసీఆర్ ఉన్నప్పుడు ఎట్టుంది?
కాదా మరి. ఆడు ఇత్తన పట్లు తెచ్చుకోగానే ఇత్తనాలు తెచ్చుకోగానే వేసు రైతు బంధు.
ఆ, ఉమ్.
ఎకరాన్ని ఐదు వేలు నాలుగు వేలు వేసిండు, మొదగాలు నాలుగు వేసిండు, వెనక సీర ఐదు వేసిండు. ఇప్పుడు వాని సన్న బియ్యం కైకిలుగా రెండు నెలలు అయ్యబట్టి సగం నూకలు సగం బువ్వ గంజి పడుతుంది.
మర్చిపోయినా, ఈ మధ్య సన్న బియ్యం ఇస్తారు, ఎట్లుంది? ఆ,
ఒక్క నిమిషానికే గంజి పడుతుంది.
ఆ,
ఇంకా దొడ్డు బియ్యం అప్పుడు మంచిగుండే, ఓపాడు కాకుండా.
ఉమ్.
మీకు వాళ్ళకేమెరక వాళ్ళకేమెరక మొక్కజొన్న కడక తిన్నారు వాళ్ళు వాళ్ళకి.